హాయ్ అండి, good evening. Welcome to our channel Telugu audio story with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ ట్వంటీ ఫోర్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు టీ టైంకి కూడా ఒక ఎపిసోడ్ని ఇస్తున్నానండి, దయచేసి గమనించండి, అస్సలు మిస్ అవ్వకండి ఒక ఎపిసోడ్ కూడా. చాలా మంచి సీరియల్ అండి. ఇంకో నాలుగు ఎపిసోడ్లు పోతే మీకు ఈ సీరియల్ పై లవ్ పుడుతుంది, అది మాత్రం గ్యారంటీగా చెప్పగలను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. శాంతి, వాడికి ఎంత తెలివి చెప్పినా మొదటికే వస్తాడు, నా తల పగిలిపోతుంది, వెళ్దామా అన్నాడు సంపత్ కోపంగా. బాబాయ్కి కోపం ఎప్పుడో కాని రాదు, అది తెలిసిన రాజ్ సైలెంట్ అయిపోయాడు, వాదించడం మాని. అలాగే వెళ్దాం అంటూ, నాన్న కాస్త నీ స్థితి గతి చూసుకో, ఆ క్రాప్ చేయించుకో, అలాగే షేవింగ్ కూడా, రేపు ఇంటికి రా అంది ప్రేమగా శాంతి. నో పిన్ని, రాను అన్నాడు రాజు మొండిగా. సరే పోనీ నేనే ఆఫీస్కి భోజనం పట్టుకుని వస్తాను రేపు, నాకు ఇలా కనిపించకూడదు అంది ప్రేమగా రాజ్ని దగ్గరికి తీసుకుని. నవ్వుతూ రాజ్, అలాగే పిన్ని, నీకోసం రేపు ఫ్రెష్గా ఉంటాను, ఓకేనా అన్నాడు. గుడ్ నానా, నైట్కి భోజనం పంపిస్తాను, టైంకి తిని త్వరగా నిద్రపో, నైట్కి ఎక్కడికి వెళ్ళొద్దు, నో ఆల్కహాల్ అని మరీ మరీ చెప్పి బయటికి వెళ్ళిపోయింది శాంతి సంపత్తో. ఇక డివోర్స్ పేపర్ని చేతిలోకి తీసుకొని హ్యాపీగా చూసుకుంటూ, so I'm free bird, this is party time, పిన్ని నైట్కి మందు వద్దంది, ఇప్పుడు కాదు కదా అనుకుంటూ షర్ట్ వేసుకొని బయటికి వెళ్ళిపోయాడు రాజ్ చాలా చాలా హ్యాపీగా. వాట్, నిజమా? సియా వెళ్ళిపోయిందా? ఎంత పెద్ద గుడ్ న్యూస్ ని మీరు ఇంత లేటుగా చెప్తున్నారా అని అడిగింది క్రిస్టియానా శాంభవిని. నాకేం తెలుసు ఇది నీకు గుడ్ న్యూస్ అని అంటుంది శాంభవి. ఒకదాన్ని లైన్లోంచి తీసేశాను. ఈ రాక్షసి ఎప్పుడు వదిలి వెళ్ళిపోతుందో అప్పుడు గాని నా అల్లుడు నా కూతురి లైన్లోకి రాడు అని మనసులో అనుకుంటూ, ఇది మరీ బాగుంది, మీకు మాత్రం సియా అంటే ప్రేమ ఉందా ఏంటి? అయినా మీ ఇద్దరికి ఎందుకు పడదు అని అడిగింది క్రిస్టియానా. అమ్మో, ఇది ఇంటి గుట్టు అడుగుతుంది, దీనికెందుకు ఇవన్నీ అని మనసులో అనుకుంటూ శాంభవి, అదేం లేదు, ఇంట్లో ఏదో ఈగో చిన్న ప్రాబ్లం అంతే, అంతకు మించి ఏమీ లేదు. అయినా ఒక ముఖ్యమైన విషయానికి నేను కాల్ చేశాను. మొన్న హోటల్లో జరిగిన ఇన్సిడెంట్ కి నీకు సంబంధం ఉంది కదా, నువ్వు కావాలని ఆ ఫారెన్ అతని రూమ్ ముందు సియాని నిలబెట్టావు కదా అని అడిగింది శాంభవి. నో ఆంటీ, మీరు తప్పుగా అనుకుంటున్నారు, నేనెందుకు నిలబెడతాను ఎదురు వాదించింది క్రిస్టియానా. మరి నాకు కాల్ చేసి సియాని పైకి తీసుకురమ్మని ఎందుకు చెప్పావు అనగానే ఏం చెప్పాలా ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ క్రిస్టియానా, అది అది ఏంటంటే నేను రాజ్తో డాన్స్ చేస్తున్నానా అప్పుడు అప్పుడు అని ఆగి ఆగి మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. రాజ్ నాతో డాన్స్ చేస్తున్నాడు, కానీ తన కాన్సన్ట్రేషన్ మొత్తం సియా పైనే ఉంది. అప్పుడు అసలు నన్ను పట్టించుకోవడమే లేదు. అందుకే అందుకే నేను సియాని నీ థర్డ్ ఫ్లోర్లో వదిలేయమన్నాను. ఈలోపు నేను రాజ్ని తీసుకుని వెళ్ళొచ్చు అని. అంతే, క్రిస్టియానా చాలా సింపుల్గా చెప్పింది. అవునా, మరి నాకెందుకో నువ్వు అబద్ధం చెప్తున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే రాజ్ సియా వైపు అస్సలు చూడనే చూడడు. ఒకవేళ చూసినా కోపంగా చూస్తాడు తప్ప కళ్ళు అప్పగించి మరీ చూడడు. నువ్వు ఏదో అబద్ధం చెప్తున్నావు, గ్యారంటీగా ఇది నిజం కాదు. నిజం ఏదో నీ నోటి నుంచే తెలిస్తే బాగుంటుంది. కానీ ఏం చేస్తాం, అలా జరిగేలా లేదు. అయినా నాకు నిజాన్ని తెలుసుకోవడం పెద్ద పని కాదులే అంటూ ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తుంది శాంభవి. అబ్బా జిడ్డులా తగిలింది అని క్రిస్టియానా మనసులో అనుకుంటూ, లేని విషయాలు ఎలా తెలుసుకుంటావా ఆంటీ? సరే మీ ఇష్టం, మీ ఇంట్రెస్ట్ ని నేనెందుకు కాదంటాను. కాకపోతే మీ పర్సు అనవసరంగా ఖాళీ అవుతుందని నా బాధ, అంతే తప్ప ఇంకేమీ జరగదు. ఓకే మరి ఇక నేను ఉంటాను, షార్ట్ కి పిలుస్తున్నారు అని కాల్ కట్ చేస్తుంది క్రిస్టియానా. తను రీమాకు అడిగిన దానికంటే ఎక్కువ డబ్బే ఇచ్చింది. రీమా ఎలాగో నోరు విప్పదు, ఈ విషయంలో బయటపడే ఛాన్సే లేదు, కాబట్టి నో టెన్షన్ అనుకుంది క్రిస్టియానా. ఎంత బలుపు దీనికి, మా అన్నయ్య కంపెనీ ఇచ్చే అడ్వర్టైజ్ తో బతికేది, ఎలా పొగరు చూపిస్తుందో చూడు. దీనికంటే సియా వంద రెట్లు మేలు, దీన్ని తప్పితే మరొకటి మాట్లాడదు అనుకుంటూ శాంభవి ఎలాగైనా దీని వెనక ఉన్న నిజాన్ని బయటపెట్టి సియా తప్పు లేదు, అంతా క్రిస్టియానా చేసింది అని రాజు ముందు నిరూపించగలిగితే అప్పుడు క్రిస్టియానా అబద్ధం చెప్పినందుకు రాజ్ క్రిస్టియానాని అసహించుకుంటాడు. సియాతో రాజ్కి ఎలాగో విడాకులు అయిపోయాయి కాబట్టి మళ్ళీ దాని వైపు ఎలాగో చూడడు. ఇక క్రిస్టియానా బెద బెడద కూడా తప్పుతుంది. అప్పుడు నా కూతుర్ని రాజ్కిచ్చి పెళ్లి చేయొచ్చు అని మనసులో అనుకుంటూ రీమాకి కాల్ చేస్తుంది శాంభవి.
రాజా, నాన్న ఎలా ఉన్నావు? బాగున్నావా? నన్ను గుర్తుపట్టావా? నేను ఆంటీని మాట్లాడుతున్నాను అని వినిపించానే ఆ వాయిస్ విని టక్కున వెనక్కి తిరిగాడు రాజ్. వాల్ పై వీడియోలో ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ వయసు మధ్యలో ఉన్న ఒక పెద్దావిడ మాట్లాడుతుంది. విచిత్రంగా చూశాడు రాజ్. ఎంతో పరిచయం ఉన్నట్టుగా ఉంది ఆ పిలుపు. మరీ ముఖ్యంగా ఆమె గొంతు అతనికెంతో ప్రీతి పాత్రమైన తన తల్లి గొంతులాగా ఉంది. ఒక క్షణం తన తల్లి అనుకున్నాడు రాజ్. అతని మదిలో పదిలపరుచుకున్న తన తల్లి మధురమైన జ్ఞాపకాలలో ఒకటి తన కళ్ళ ముందు కదిలింది ఆ వీడియో చూసి. రాజా, నాన్న ఎలా ఉన్నావు? బాగున్నావా? నేను అమ్మని మాట్లాడుతున్నాను అనగానే, మమ్మీ నువ్వా? నేను బాగున్నాను మమ్మీ అన్నాడు రాజ్ చాలా సంతోషంగా. అప్పుడు తనకి ఏడేళ్ళు. నువ్వు ఎలా ఉన్నావో నాకు తెలీదు, కానీ నేను అస్సలు బాలేను నాన్న, నీ మీద చాలా బెంగగా ఉంది అంటుంది తల్లి సుమ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఇవాళ టూ ఎపిసోడ్స్ కంప్లీట్ అయ్యాయి. టుమారో కూడా టూ ఎపిసోడ్స్ తో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇక ఉంటాను, మీ మైత్రి.